మోత్కూరు రామలింగేశ్వరాలయం మోత్కూరు యాదాద్రి భువనగిరి జిల్లాలోని మండల కేంద్రం. చారిత్రకంగా శాసనాల్లో ప్రస్తావించబడిన గ్రామం ఇది. విష్ణుకుండిన చక్రవర్తి గోవిందవర్మ ఇంద్రపాల నగరంలో తన భార్య మహాదేవి కోరిక మేరకు నిర్మించినటువంటి మహాదేవి బౌద్ధ విహారానికి ఇచ్చిన రెండు గ్రామాలు వెల్మజాల, దాన్నే ఎర్మేదల, పెంకపరు, అది ఇప్పుడు పనకబండ అని పిలువబడుతున్నది. ఇవి మోత్కూరుకు సమీప గ్రామాలు. ఇవి చారిత్రకమైనవి. మోత్కూరులో విష్ణుకుండిన కాలంలో నిర్మించబడిన శివాలయం అనేక సార్లు పునరుద్ధరించబడినట్లు తెలుస్తున్నది. కానీ విష్ణుకుండిల కాలం నాటి రామలింగేశ్వరాలయం అనే పేరు మాత్రం మారలేదు. ఈ దేవాలయాన్ని చూడగానే ప్రవేశద్వారం వద్ద ఉన్న రెండంతస్తుల మంటపం ప్రత్యేకంగా కనిపిస్తుంది. కళ్యాణి చాళుక్యుల కాలంలోనే నిర్మించబడిన ఈ మంటపానికి రెండు వైపులా రెండు నల్లరాతితో చెక్కిన ఏనుగులున్నాయి. ఆలయంలోని అన్ని ద్వారాలకు రెండు వైపున కలశాలున్నాయి. అర్ధమంటపం, ముఖమంటపాలతో, అంతరాలం, గర్భగుడులతో ఈ గుడి కాకతీయ పూర్వశైలి నిర్మాణం అని తెలిసిపోతుంది. అట్లే కాకతీయుల కాలంలో పునరుద్ధరణ చేయబడిందనడానికి నిదర్శనంగా మంటపంలో కాకతీయ శైలి స్తంభాలు, దేవాలయ ద్వార కుడ్యాలపై లఘు నాగర శిఖరాలున్నాయి. దేవాలయ స్తంభాలపై చెక్కిన శిల్పాలు ప్రత్యేకమైనవి. అవి దేవాలయ కాలాన్ని, శైవమతం శాఖల ప్రభావాన్ని వివరించేవి. గుడి ముందర ద్వార తోరణం ఉంది. ఈ తోరణ స్తంభాలు రెండింటికి కలశాలున్నాయి. తోరణం ఉత్తరాశికి కిందికి మామిడి పిందెల ఆకారంలో సెవెన్ డ్రాప్స్ ఉన్నాయి, ఏడు డ్రాప్స్ ఉన్నాయి. ఈ శైలి కాకతీయ ద్వార తోరణాల శైలికి దగ్గరగా ఉంది. కొలనుపాకలో మ్యూజియం ద్వార తోరణానికి కూడా కలశ అవి కలశాలు ఉంటాయి, డ్రాప్స్ ఉంటాయి. రామగుండం ద్వార తోరణానికి కూడా ఎనిమిది డ్రాప్స్ ఉన్నాయి. వెల్దుర్తి ద్వార తోరణానికి ఫైవ్ డ్రాప్స్ ఉన్నాయి. ఈ ద్వార తోరణాల సంప్రదాయం బౌద్ధ సాంప్రదాయం నుంచి గ్రహబడి గ్రహించబడిందని ఫెర్గూసన్ వంటి చరిత్రకారులు అంటారు. దేవాలయ ప్రాంగణంలో రెండు దేవాలయాలు ఉన్నాయి. వాటిపైన విమానాలు, శిఖరాలు అంటాం కదా, అవి రెండు రకాలుగా ఉన్నాయి. నిజానికి దేవాలయ విమానాలు తొంభై రకాలుగా ఉంటాయి. ఆ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమవైపున కనిపించే విమాన గోపురం వేసర శైలికి చెందింది. మరొక గోపురం ద్రవిడ శైలిని దగ్గరగా ఉన్నటువంటిది. ఈ విమానాలు చాళుక్య శైలి దేవాలయాలకు కనిపించడం అరుదు. ఇటుకలతో కట్టిన విమానాలు తర్వాత కాలంలో చేర్చినట్టు అనిపిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఒక శైవ ఉపాలయం ఉంది. ఈ ద్వార స్తంభాల మీద కూడా కలశాలు ఉన్నాయి. శైవ ద్వారపాలకుల ఫలకాలు పక్కన నిలబెట్టి ఉన్నాయి. దాని పక్కన మరొక కాకతీయ శైలి ఉపాలయం కూడా ఉంది. దాన్ని ఇంకొక ఉపాలయంలో దాని ద్వారాల మీద కలశాలు ఉన్నాయి. అదొక శివాలయం.
మొత్తం దేవాలయ ప్రాంగణంలో రెండు నందులతో ఒక శైవ ఉపాలయం ఉంది. ఈ గుడి ద్వార పతంగం మీద అంటే ఉత్తరాశి మీద గజలక్ష్మి చెక్కబడి ఉంది. ద్వారబంధం శేరులకు యథావిధిగా కలశాలు కనపడుతున్నాయి. ప్రధాన శివాలయం అంతరాలం, గర్భగుడి ద్వారాల మీద కలశాలు ఉన్నాయి. అంతరాలం ముందున్నటువంటి రాతి బిల్ల రంగమంటపం ఉంది. దానికి ఇవతల నంది ఉంది. కానీ నందికి నంది అధిష్టాన పీఠం లేదు. అర్ధమంటపంలోని స్తంభాలన్నీ కూడా కాకతీయ శైలిలో చెక్కినటువంటివే. వాటి మీద బొమ్మలు ఉన్నాయి. మంటపం లోపల భక్తులు కూర్చోవడానికి అరుగులు లేవా కక్షాసనాలు అమ్మ చక్కగా అమర్చి ఉన్నాయి. గర్భగుడిలో చతురస్రాకార పానవట్టం మీద చిన్న అంటే దాదాపు అర్ధ ఆరు అంగుళాలు ఉన్నటువంటి శివలింగం ప్రతిష్ఠించి ఉంది. దాని మీద వేరే ఆచ్ఛాదనాలు ఏమీ లేవు. దాని వెనకాల మనకు రామలక్ష్మణుల సీతారామ లక్ష్మణుల అర్చామూర్తులు కనపడడం విశేషం. మండపంలోని స్తంభాల మీద ఒక స్తంభం మీద ఇద్దరు శైవ లేదా కాలాముఖ గురువుల అర్ధశిల్పాలు ఉన్నాయి. ఇంకో స్తంభం మీద సింహం, ఏనుగు మీద మావటివాడు, మరొక స్తంభం మీద రెండు కొంగలు మోస్తూ ఎగురుతున్నటువంటి తాబేలును మోస్తూ ఎగురుతున్నటువంటి పంచతంత్ర కథ జా అది బౌద్ధ జాతక కథలో ఒకటి ఆ దృశ్యం ఉంది. ఒక నృత్యకారిణి శిల్పం, పెద్ద పులి ఏనుగుతో పోరాడుతున్న యోధుని శిల్పం, ఇంకో స్తంభం మీద అశ్వం యక్షుడు, ఇంకో స్తంభం మీద కుస్తీ పడుతున్న మల్ల వీరులు, నాట్యకారిణి, ఇవి అన్నీ అర్ధశిల్పాలు స్తంభాల మీద ఉన్నాయి. శైవ ద్వారపాలకుల శిల్పాలు వేరుగా చెక్కిన రాత పలక రాతి పలకాల మీద ఉన్నాయి. దేవాలయం కప్పులు అష్టకోణ యంత్రం ఖండిత కోణ స్తంభాల మధ్యన చెక్కబడి ఉంది. శైవ ద్వారపాలకుని ముందర జోడు లింగాలున్న పానవట్టం ఉంది. ఇటువంటి జోడు లింగాలతో పానవట్టాలు మోత్కూరు సమీపంలో ఉన్న బుజులాపురంలో కనిపిస్తాయి. ఈ సంప్రదాయం కాలాముఖులు గోలకిమఠ శైవులు తెచ్చినటువంటిది. మిత్రుడు కవి అరవింద్ నాయుడు పిలుపుతో నేను మిత్రులైన కుమారస్వామి విజయకుమార్లతో కలిసి మోత్కూరు పట్టణంలో ఉన్న చారిత్రక ప్రదేశంలో ఉన్న మరుగునబడినటువంటి ఈ దేవాలయం చాలా అపూర్వమైనటువంటిది, పరిశోధనాత్మకమైనది.